అందరికీ నమస్తే. తెల్లవారుతోనే పొలం దగ్గరకు వచ్చాను. అవ్వ నాతో మాట్లాడింది. నేను తెల్లగడ్డల పైన మానుల చాంగ్ వచ్చాయా అని చెప్పి అడిగింది. అవునని చెప్పాను. అవ్వ ఏం చెప్పిందంటే వాటిని ఇప్పుడు తెంపేయాలని చెప్పి చెప్పింది అనమాట.
이거를 이거 이렇게 잘라서 내버려.
Okay, okay.
응, 응, 응. 이거 그래야 마늘이 굵어져. 이렇게 커져.
Okay, okay. 네, 네, 네.
응, 응, 응. 어이구, 그래도 이렇게 이렇게 잘라버려 다. 안 먹을 것 같으면.
오케이. 오케이. 네, 네, 네.
응. 이렇게 잘라줘야 돼, 이거. 잘라줘야지 얘가.
이거는 괜찮아, 이거는?
응, 응. 그 정도로 그냥 잘라.
오케이, 오케이. 네.
여기에 마늘이 또 생기는 거잖아. 마늘이.
오케이.
그러니까 잘라버려, 이거를.
오케이, 오케이.
많이 나왔네. 가위 갖다가 톡.
네네네네네.
응, 응, 응.
네, 감사합니다.
응.
ఇంతసేపు అవ్వ వచ్చి చెప్పేసిపోయింది కదా, ఈ తెల్లగడ్డల పైన వచ్చే ఆ మానుల చాంగ్ని కట్ చేసేసేయని. కానీ యాక్చువల్గా దాన్ని వాళ్ళు తింటారు, కానీ అవ్వ అక్కడ వరకు కట్ చేసేయి, గడ్డ బాగా వస్తుందని చెప్పి చెప్పిందనమాట. ఇక్కడ పైన ఉంది చూసారా, ఇదే అనమాట. ఇక్కడ వరకు కట్ చేస్తే వాళ్ళు తింటారు, కానీ ఈ మాత్రం ఇట్లా కట్ చేసి పడేసేయి అంటుంది, ఎందుకంటే గడ్డ బాగా పెరుగుతుంది అని చెప్తుంది. చూడండి, చాలా వరకు అవన్నీ వస్తున్నాయి అనమాట. ఇలా చూసారా, లాస్ట్ ఇయర్ నేను గమనించాను అనమాట, వీళ్ళు చాలామంది దీన్ని తీసుకెళ్ళారు. మా యాక్చువల్గా మాకు రెస్టారెంట్లో కూడా ఈ కింద ఉంది చూసారా, ఈ పోర్షన్ని కిమ్చి మాదిరిగా చేయిస్తూ ఉంటారు అనమాట. చాలాసార్లు నేనైతే తిన్నాను. చూడండి, అలా తీసేస్తే గడ్డ బాగా పెరుగుతుందని అమ్మ చెప్తా ఉంది. నేను ఇక్కడ వరకు అయితే కట్ చేస్తున్నా. ఒకవేళ కొంచెం పెరిగితే దాన్ని కానీ మళ్ళీ ఎవరన్నా తీసుకుంటారు తినేదానికి. అన్నింట్లోనూ వచ్చినట్లేదు, కొన్ని కొన్ని వాటిలో కనబడుతుంది. ఇంతకుముందు అవ్వ ఇక్కడ కట్ చేసింది చూడండి.
మీకు ఎవరికైనా దీని గురించి ఐడియా ఉంటే చెప్పండి. నాకు ఫస్ట్ టైము, యాక్చువల్గా తెల్లగడ్డలు నాటడమే ఫస్ట్ టైము. ఇదిగోండి, చాలా పెద్దగా వచ్చింది ఇక్కడ. పై అక్కడికే కట్ చేస్తాను. అవి కూడా ఆ మాత్రమే కట్ చేసింది అనమాట, మరి కింద కట్ చేయకుండా. యాక్చువల్గా ఇట్లా మళ్ళీ గడ్డి చాలా పడిపోయింది. యాక్చువల్గా వాటిని గడ్డి తీద్దామని వచ్చాను, చూస్తుంటే ఈ మానుల్ చాంగ్ అనేది కనపడింది. ఈ మానుల్ చాంగ్ అనేది కొరియాలో అనమాట, తెలుగులో ఏమంటారో తెలీదు. ఎప్పుడు కూడా మనకు వీటిని పండించింది లేదు కాబట్టి వీటి గురించి మనకు కరెక్ట్గా తెలీదు.
కొరియాలో తెల్లగడ్డల్ని మానులు అని అంటారు.
ఇంకా అవతలకి పోవాలా, అవతల కాలం ఉంది, కష్టం అనమాట. ఈ పక్క నుంచి నేను వంగి తీస్తాను. చల్లగానే ఉందన్నమాట తెల్లవారుజామున. ఇప్పటికి సింగిల్ డిజిట్కి వస్తూ ఉంది. పగలైతే ఈ మధ్యనే 20 వరకు వస్తుంది అనమాట. మొన్న మొన్న ఇంకా తక్కువగానే ఉండే. చాలా ఫాస్ట్గా గ్రోత్ ఉందన్నమాట. అప్పుడప్పుడు వర్షం పడుతుంది. వర్షం పడి ఆగిన తర్వాత ఈ పంటలన్నీ కూడాను ఒక దెబ్బకు పెరుగుతున్నాయి. ఈ ములగడ్డల చెట్లు అయితే ఒక రేంజ్లో పెరుగుతాయి అనమాట. చూద్దాము, ఇక్కడ వరకు దింపమని చెప్పింది కదా అవ్వ, అక్కడికే దింపుతా. తర్వాత మళ్ళీ కింద ఉండేది పెరుగుతుందో పెరగదో చూద్దాం. ఇదొక ఆనందం అనమాట. కొత్త కొత్తగా ఏదన్నా పంటల్ని మనం చూసినప్పుడు కొద్దిగా హ్యాపీగా ఉంటుంది. మా ఓనరు ఈ డబ్బాని మళ్ళీ కొత్తగా కరెక్ట్గా ఈ తెల్లగడ్డల మొలకల దగ్గరనే తెచ్చి పెట్టేశాడు అనమాట. చూడండి, సుమారుగా ఉన్నాయి. చాలా రెడీ చేస్తున్నాడు ఇలాంటి వాటిని. తేనెటీగలు అయితే సుమారుగా వస్తున్నాయి అనమాట. ఎందుకంటే చెట్లలో పువ్వులు ఇంకా తగ్గలేదనమాట. ఏదో ఒక చెట్లో పువ్వులు వస్తూనే ఉన్నాయి. చూడండి, బాగా నీట్గా కనబడుతుంది ఇప్పుడు.
మనకు వీటి గురించి సరిగ్గా తెలియదు. వీటిని తింటారని చెప్పారు అనుకున్నాను కానీ ఇలా తుంచితేనే గడ్డ పెద్దగా అవుతుందని తెలియదు అనమాట. అవ్వ తెల్లవారితో వచ్చినప్పుడు చెప్పింది అనమాట. అవే వచ్చింది చూశారు కదా ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో, మానుల చాంగ్ వచ్చిందా అంటే అవును అన్నాను. నేను కూడా దాన్ని గమనించాను అనమాట. ఇప్పుడు లక్కీగా అవును అని చెప్తే వచ్చి ఇలా చేసేసేయి అని చెప్పి చెప్పింది. ఇంకా పక్క ఉన్నాయి, సుమారుగా అయితే తీశాను. కొన్నిటికి ఇంకా కనపడలేదు, వస్తున్నట్టున్నాయి. సుమారుగా వచ్చాయి. <laughs> ఇప్పుడు నిండా ఉన్నాయి, పట్టుకునేదానికి కనపడలే. ఇంకా బల్క్గా చేసేవాళ్ళు ఏం చేస్తారో తెలియదు. అవ్వ అయితే తుంచు అని చెప్తుంది. ఇలా చేస్తే గడ్డ పెరుగుతుందని చెప్పి చెప్పింది. చూద్దాము ఎలా వస్తుందో. దీంతో పాటు ఈ పుదీనా కూడా భయంకరంగా పెరుగుతుంది. మొన్న ఒకసారి చూపించాను కదా, చూడండి ఇక్కడ ఎంత పెరిగిందో. <laughs> తెల్లవారితోనే ఇలా పొలం దగ్గరికి వస్తే భలే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఎవరు లేరు, అవ్వ తప్ప. కొద్దిగా కిందకు వదిలేసి కట్ చేసేసాను. అక్కడ ఎర్రగా ఉంది కదా, దానికంటే కొద్దిగా కిందకి, దాని కింద తింటారనమాట. చూడండి ఏ విధంగా ఉందో, సేమ్ ఉల్లికోగులు లెక్కే వస్తుంది కదా. ఇంతకుముందు నేను చెప్పాను నేను మీకు అలాగే ఉంటుంది అని. దీన్నే మానుల్ చాంగ్ అంటారు కొరియాలో. వాళ్ళు చెప్పడం వల్ల నేను ఆ వర్డ్ అనేది నాకు రిజిస్టర్ అయింది. ఇక్కడ నిలబడుకుంటే ఏమవుతుందంటే ఈ తేనెటీగలన్నీ ఇలా వస్తున్నాయి అనమాట. నేను అడ్డం పడేసరికి నా చుట్టూ తిరిగేస్తున్నాయి ఇవి. వాడికి దారి అనమాట. ఇట్లా నేను ఖచ్చితంగా ఇక్కడ నిలబడుకోవాలా. నిలబడుకున్నప్పుడు అవి నా చుట్టూ నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు, ఇక్కడ నుంచి వెళ్ళిపోయినట్టుగా నా చుట్టూ తిరుగుతున్నాయి. ఏమంటే ప్రస్తుతానికి అయితే ఏం కరచడం లేదు. అందుకే తలకు దీన్ని వేసుకున్నాను అనమాట, ఏమన్నా కరిస్తే ఇబ్బంది అవుతుందేమో అని. ప్రస్తుతానికైతే ఇవి తీశాను. యాక్చువల్గా 100 మొలకల పైనే ఉన్నాయి కదా, అన్నింట్లోనూ సరిగ్గా కనపడడంలే. చూడండి ఎదిగితే అక్కడక్కడ ఉన్నాయి. ఇంకా తెంపేసిన తర్వాత ఈ విధంగా అవుతుంది అనమాట. చూడండి పైన.
ఆల్మోస్ట్ అలా అన్నీ తీయహట్టే ఉన్నాను, కానీ కొన్ని కొన్ని చోట్ల ఈ ఆకుల్లో కనపడడంలే. కొన్ని ఇంకా పెరుగుతున్నాయి. పులిచింతకు చూడండి, తీస్తాను ఒక రోజు. చాలా బాగా పెరిగింది ఇక్కడ. లోపల చెత్త కూడా ఉంది, యాక్చువల్గా తీయాలి దాన్ని కూడా. ఇంకా నేను అవ్వ వేసినటువంటి తెల్లగడ్డల మొక్కల దగ్గరకు వచ్చి అడిగాను అనమాట. అంటే తెల్లగడ్డల పొలం దగ్గరకు వచ్చి అడిగాను, వీటికి రావంట, నేను వేసిన వాటిలోనే వస్తాయంట. సో వీటిలో కూడా రకాలు ఉన్నాయి. చూడండి ఎంత పొడవు పెరిగిందో, సుమారుగా నాకు నడుముల కాడికి వస్తుంది అనమాట ఈ పైన హైట్. అవ్వ అయితే పద్ధతిగా రకరకాల ఆకుకూరల్ని, కూరగాయలని పెంచుకుంటూ ఉంటుంది. ఇదనమాట ఈ వీడియో. తెల్లవారితో పొలం దగ్గరకు వచ్చినప్పుడు అవ్వ అదే పనిగా వచ్చి వీటిని తెంపేసేయి, గడ్డలు బాగా పెరుగుతాయని చెప్పి చెప్పింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.